చూస్తే శిష్యులు ప్రయాణమై మరి సముద్రం మీద వెళుతూ ఉంటున్నారు ఆ యొక్క దోణిలో. అప్పుడు అకస్మాత్తుగా అనుకోకుండా వాళ్ళకి ఒక భయంకరమైనటువంటి తుఫాను వచ్చింది. ఆ తుఫాన్లో వాళ్ళందరూ కూడా ఆ గాలిని చూసి భయపడి కేకలేసి అయ్యో చనిపోతామనే పరిస్థితిలో ఉంటున్నారు. ఆ సమయంలో ప్రభుయేసు క్రీస్తు వారు ఏం చేశారంటే వారి కొరకై నడిచి శిష్యుల దగ్గరికి వెళుతూ వచ్చారు. శిష్యులు ఆయన గుర్తుపట్టలేకపోయినారు. ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా భయపడిపోయినారు. అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు భయపడకాకండి, నేనే ప్రభువుని, యేసు ప్రభు వారిని, మీ యొక్క గురువు గారిని, మీరు నా శిష్యులు, ఎందుకు మీరు భయపడుతుంటున్నారు? ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు సముద్రమైన నడిచే శక్తి యేసు ప్రభు వారికి ఉంది. ఎప్పుడైతే ఆయన ఆ ఓడలోకి లేక అందులోకి దోణిలో ప్రవేశించాడో ఆ తుఫాను ఆగిపోయింది. వచ్చినటువంటి ఆ తుఫాన్ ఎంత భయంకరమైన గాలైనా తుఫాన్ అయినా ఆగిపోయింది. సముద్రం మీద నడిపించాడు, నడిచాడు, పేతురును కూడా నడిపించాడు. అంటే ప్రభు దగ్గర ఎంత శక్తి ఉన్నదో ఒకసారి అర్థం చేసుకోండి. ఆయన శక్తి సామాన్యమైన శక్తి కాదు. సముద్రానికైనా ఆజ్ఞాపిస్తాడు, తుఫాన్లను ఆప్ చేస్తాడు, సముద్రాన్ని మీద నడుస్తాడు, సముద్రం మీద నడిపిస్తాడు. ఆయన ఎప్పుడైతే ధోనిలోకి వస్తాడో వచ్చినటువంటి భయంకరమైనటువంటి యొక్క తుఫాన్ అంతా కూడా ఆగిపోయింది. అందరూ కూడా ఆశ్చర్యపోయినారు, ఈయన ఎలాంటి వాడో అని ఆయనకు బ్రొక్కారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. నా ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభువుని విమర్శించడం మానుకోండి. బైబిల్ గ్రంథంను విమర్శించడం మానుకోండి. ప్రభు అంటే ఏదో మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన సాక్షాత్తు దేవుడే. అందుకనే ఆయన ఈ లోకానికి వచ్చి మానవుడిగా జన్మించి మానవులో ఉన్నటువంటి సమస్తమైన గుణాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను జయించి ఆఖరికి మరణాన్ని జయించి శైతాన్ని జయించి ఆయన దేవుడని రుజువుపరుచుకున్నాడు. ఆయన తిరిగి రాబోతుంటున్నాడు. ఎంతకాలం మనం ఆయన విమర్శిస్తూ ఉందాము? కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు అందరూ కూడా ఈ తుఫాన్లకు మనం భయపడవలసిన పని లేదు. ప్రభువే వారి దగ్గరికి వస్తాడు. మన కష్టంలో ఉన్నప్పుడు, మన బాధలో ఉన్నప్పుడు, మన ఇరుకులో ఉన్నప్పుడు, మన వ్యాధిగ్రస్తులకు ఉన్నప్పుడు, మనం ఎలాంటి యొక్క కష్టాలు కూడా వెళుతున్నా కూడా దేవుడు చూస్తూ ఊరుకోడు. ఆయన మన దగ్గరికే వస్తాడు. ఆయన ప్రేమగల దేవుడు, ఆయన ప్రాణం పెట్టినటువంటి వాడు. ఆ ప్రభువుని నమ్ముకోనండి. ఏం చేయవలసిన పని లేదు. ఇది మతము కాదు. ఎవరో కొంతమంది పాస్టర్లను చూసి మీరు మోసపోకాకండి. చేసినటువంటి తప్పులు ఒప్పుకొని ఇక నేను ఆ తప్పులు చేయను ప్రభు అంటే మనల్ని క్షమిస్తాడు. ఆయన మనలను ఆయన బిడ్డలుగా చేసుకుంటాడు. మన మీదకి వచ్చిన ఏ తుఫాన్ అయినా కూడా ఆఫ్ చేసేవాడు ఉంటాడు. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.